కాకినాడ జిల్లాలో వైసీపీకి బిగ్ షాక్ తగిలింది. పిఠాపురం మాజీ ఎమ్మెల్యేPendem Dorababu పార్టీకి రాజీనామా చేస్తారంటూ కొద్ది రోజులుగా విస్తృతంగా ప్రచారం సాగుతోంది. ప్రస్తుతం ఆయన రాజీనామా చేయాలని డిసైడ్ అయ్యారట. వైసీపీకి రాజీనామాపై ముఖ్య నాయకులకు ఇప్పటికే దొరబాబు క్లారిటీ ఇచ్చినట్టుగా వార్తలు వస్తున్నాయి. దొరబాబుతో పాటు నియోజకవర్గంలో కీలక నాయకులు ఎనిమిది మంది వైసీపీని వీడనున్నారు. బుధవారం రాజీనామాలు చేసే అవకాశం ఉంది. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో పిఠాపురం సిట్టింగ్ సీటుని దొరబాబుకు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిరాకరించారు. ఈ టికెట్ను వంగ గీత కేటాయించారు. పవన్ చేతిలో గీత ఘోర ఓటమి చూశారు. ఆసక్తికర విషయం ఏంటంటే పవన్పై పోటీకి సిద్ధమైన దొరబాబే వైసీపీకి రాజీనామా చేసి జనసేనలోకి వెళ్లేందుకు ఇప్పుడు ఉత్సాహం చూపిస్తూ ఉన్నారు. ఇక పెండెం దొరబాబుకు ఎన్నికలకు ముందు జిల్లా పార్టీ అధ్యక్ష పదవి ఇస్తానని జగన్మోహన్ రెడ్డి హ్యాండ్ ఇచ్చారు. దీంతో దొరబాబు తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. ఇటీవల జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ ధర్నాకు కూడా దొరబాబు వెళ్లలేదు. జనసేనలో చేరబోతున్నారంటూ సంకేతాలు ఇచ్చేశారు. కొద్ది రోజుల క్రితం దొరబాబు తన పుట్టినరోజు సందర్భంగా అనుచరులతో భారీ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమయంలో స్వాగత ఫ్లెక్సీలు, కటౌట్లు ఎక్కడ కూడా వైసీపీ జెండా కానీ జగన్ ఫోటో కానీ కనిపించలేదు. అప్పటి నుంచి దొరబాబు పార్టీ మారతారని ప్రచారము సాగుతోంది. అప్పుడే అనుచరులతో మాట్లాడి రాజకీయ భవిష్యత్తుపై ఒక నిర్ణయాన్ని ప్రకటిస్తారని అందరూ అనుకున్నారు. కానీ దొరబాబు అప్పుడు ఆగిపోయారు. మొత్తానికి ఇప్పుడు ఆయన పార్టీ మారబోతున్నారని తెలుస్తోంది. జిల్లా వ్యాప్తంగా ఇదే చర్చ. వైసీపీకి షాక్స్ మీద షాక్స్ తగులుతున్నాయి. అధినేత జగన్ కూడా ఎన్నికల్లో ఓటమి తర్వాత పెద్దగా పట్టించుకోవడం లేదని, కనీసం జనాల దగ్గరికి వెళ్తుంది లేదు అంటూ చాలామంది ఓడిపోయిన నేతలు కూడా ఇదే మాట్లాడుతూ ఉన్నారు. ఇక ఓడిపోయిన నాయకులను కూడా పెద్దగా మాట్లాడడం లేదు, పట్టించుకోవడం లేదు. బెంగళూరు ప్యాలెస్కే పరిమితమవుతున్నారని, అంతేకాకుండా ఏపీలో జరుగుతున్న అల్లర్లపై ఢిల్లీలో ఆందోళన చేసి వచ్చారు. దీనిపై సొంత పార్టీ నేతల నుంచి విమర్శలు కూడా వచ్చాయి. ఏపీలో కేడర్ను కాపాడుకోకుండా ఢిల్లీలో ధర్నాలు ఏంటంటూ సొంత పార్టీ నాయకులు ప్రశ్నిస్తున్నారు. జగన్ అసలు ఏమాత్రం పట్టించుకోకపోవడంతో నేతలంతా ఎవరిదారి వారు చూసుకుంటున్నారు. ఇక వచ్చే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల సమయానికి, మున్సిపల్ పంచాయతీ ఎన్నికల సమయానికి ఇంకెంత కేడర్ పార్టీకి దూరమవుతుందనే చర్చ అయితే సాగుతోంది. కీలకమైనటువంటి పది పదిహేను మంది నాయకులు మాత్రం ఇటు జనసేన లేదా టీడీపీలో చేరేందుకు కూడా సిద్ధమవుతున్నారు. రానున్న మూడు నెలల కాలంలో వైసీపీకి ఇలాంటి పరిస్థితులు మరిన్ని రావచ్చంటున్నారు సీనియర్ రాజకీయ విశ్లేషకులు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.